ప్రజలకు తమ సేవలను నియోజకవర్గ వ్యాప్తంగా విస్తరించేందుకు రాజకీయాలకు వచ్చారని, అలాంటి వారిని విమర్శించే నైతిక అర్హత బీఆర్ఎస్ నాయకులకు లేదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జాటోతు అమ్యానాయక్, మండల పార్టీ అధ్యక్షులు ఈదులకంటి రవీందర్ రెడ్డి, మాజీ టీపీసీసీ కార్యదర్శి జిల్లా సుధీర్ రెడ్డి అన్నారు. మంగళవారం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. దయాకర్ రావు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో తన అనుచరులు ఎవరూ బాగుపడలేదని, దయాకర్ రావుని వీడిన వారంతా బాగా ఉన్నారని, ఎన్నికలు ఏదైనా కాంగ్రెస్ పార్టీదే విజయమన్నారు. దయాకర్ రావు రాజకీయాల్లో వచ్చినప్పుడు ఆస్తులు ఇప్పుడు వేల రేట్లు ఎలా పెరిగాయన్నారు. దయాకర్ రావు నీచ రాజకీయాల త్వరలో బట్టబయలు చేస్తామని, అనేక సంక్షేమ పథకాల్లో డబ్బులు వసూలు చేశారని అన్నారు. ఈ సమావేశంలో వర్ధన్నపేట వ్యవసాయ market committee vice chairman Sarikonda Krishna Reddy, Palakurthi Someshwara ఆలయ చైర్మన్ తిరుమల కృష్ణమాచార్యులు, ఆలయ డైరెక్టర్లు పెండ్లి మహేందర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు బొమ్మెర కళ్యాణ్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు బుక్య సమ్మయ్య, వల్లపు కుమార్, గ్రామ పార్టీ అధ్యక్షులు మచ్చ రమేష్, అనుబంధ సంఘాల నాయకులు, మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఎర్రబెల్లి దయాకర్ రావు అనే వ్యక్తి నాకు మా నాయకుడితోటే నాకు ప్రియమైన స్నేహితుడే. జంగా రాఘవరెడ్డి అనే వ్యక్తి నాకు మంచి స్నేహితుడు, మంచోడే. కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి అందులో నాదే నేనే కొంచెం అగ్రెసివ్గా పోయి తనతో గొడవపడి, నా ఇంట్లో నేనున్నా, నేను పార్టీ మారలే, నా ఇంట్లో నేనుంటే వర్ధినేని దేవేందర్ రావు, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట I swear, ఒక్క మాట కూడా తప్పు కాదు, నా ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. వర్ధినేని దేవేందర్ రావు ద్వారా నాకు మతలబ్ పెట్టి ఆయన ద్వారా వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను కూర్చోబెట్టుకొని ఎక్కడో ఉంటే అగ మేఘాల మీద చెమటలు పోసుకుంటా నా దగ్గరికి వచ్చి నాకు నన్ను ఏదంటా చేస్తానని చెప్పి నన్ను ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఎన్నో రకాల మభ్య పెట్టి నన్ను పార్టీలోకి చేర్చుకున్నాను. చేర్చుకున్నప్పటి నుంచి మళ్ళీ నేను నిన్న వచ్చే వరకు నన్ను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బంది పెట్టింది. ఎందుకు అంటే ఆయన తాబేదారులు కావాలి. నేను కొంచెం రివర్స్ మాట్లాడతా. రివర్స్ అంటే దేనికంటే తప్పులు తప్పు అంట. నేను నిజంగా చెప్తున్నా, ఎవరిని కూడా కులం పెట్టి దూషించొద్దని. మీకు కావాలంటే వాయిస్ రికార్డింగ్ వినిపిస్తా. ఝాన్సీ రెడ్డి గారిని రెడ్డెమ్మల ఇసుక దందాలో రెడ్డెమ్మల వాటా ఎంత అని ఒక ఆడియో పెట్టింది మన బీఆర్ఎస్ పార్టీ నుంచి. నేను ఇమ్మీడియట్లీ ఆ వాయిస్ రికార్డింగ్ ఇప్పుడు మీకు వినిపిస్తాను. నేను దయాకర్రావుకు ఫోన్ చేసి రెడ్డెమ్మలు అనకూడదు కదా, ఎమ్మెల్యే అను, ఇన్ఛార్జ్ అను, అత్తకోడళ్ళు అను, ఇంకే రకంగా నను, రెడ్డెమ్మలను ఒక క్యాష్ ఎట్లా మాట్లాడుతూ, ఓకే ఒక క్యాష్ మాట్లాడినావు, నువ్వు వేలాది కోట్ల రూపాయలు దానధర్మాలు చేసి వేలాది కోట్ల ఆస్తులకు అధిపతులైనటువంటి వాళ్ళను ఇసుక దందాలు ఉన్నారని నువ్వు అంటే మరి నువ్వు ఒక సామాన్య డీలర్ నుంచి వచ్చిన నిన్ను ఎల్లెల్లో పాలు నీకు పాలు ఉన్నదని మేము అనాలి అని నేను అడిగిన దయాకర్ రావు. ఇట్లా క్యాస్ట్ పెట్టి అనకూడదు సార్, ఎందుకంటే ఈ పార్టీలో రెడ్డిలు ఉంటారు, ఆ పార్టీలో ఉంటారు. ఒక ఎస్సీని కానీ, ఒక బీసీని కానీ, ఒక ఎస్టీని కానీ కులం పేరుతో దూషించొద్దని మన రాజ్యాంగం చెప్తాంది. అయినా నువ్వు చదువుకోలేదు కాబట్టి నీకు రాజ్యాంగం తెలియదు, కానీ మాన మర్యాదలు 6 సార్లు ఎమ్మెల్యే తెలియాలి కదా నీకు. ఒక మహిళను అట్లా అనకూడదు సార్ అని నీకు వాయిస్ రికార్డింగ్ సభాముఖంగా వినిపిస్తాను. ఇది అడిగిన, ఇది అడిగితే దీని మీద నా మీద, దీనికోసం నా మీద కోపం, నన్ను రివర్స్ అడుగుతావా, నువ్వు తిట్టాల్సి పోయింది ఆమెను, నువ్వు నన్ను అంటావు అంటే ఆమె తప్పు చేస్తే బరాబర్ అంటాం. పార్టీ పరంగా విమర్శించడానికి వెనుకకు రాం, కానీ పార్టీ సిద్ధాంతాల ప్రకారంగా విమర్శిస్తాం, పార్టీ లైనప్ మీద పోతాం. అది కూడా అదొకటి. దాని తర్వాత కాంట్రాక్ట్, నేను మరీ దయాకర్ రావుకు నాకు వచ్చిన విభేదం ఇంకొకటి కాంట్రాక్ట్లు. నేనేం చెప్పేది సార్, నువ్వు కాంట్రాక్టర్లకి చేయకు, పార్టీ కార్యకర్తలు నిన్ను నమ్ముకొని 40 సంవత్సరాలు, రాయపర్తి మండలంలో 40 సంవత్సరాలు, మిగతా మండలాల్లో 15 సంవత్సరాలు ఆయనతో ఉన్నది, రాయపర్తిలో 40 సంవత్సరాలు ఉన్నారు సార్. వాళ్ళందరూ కోపంగా ఉన్నారు సార్. ఒక 50 కుటుంబాలు మీకోసం నాశనం అయిపోయిన కుటుంబాలు సార్. మీరు దయచేసి వాళ్ళకు వర్కులు ఇవ్వాలంటే ఇక్కడి నుంచి వెళ్ళి పాలకుర్తి రోడ్డు, ఇక్కడి నుంచి వెళ్ళి అన్నారం రోడ్డు, మా ఊర్లో పోసిన రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు, డబుల్ రోడ్లు చేసిన డబుల్ రోడ్లు, ఇబుల్ రోడ్లు, జిల్లా మొత్తం తెలుసు. చాలా మందికి దయాకర్ రావు అనకంటే కమిషన్ల దయాకర్ రావు అంటే తెలుసు. కమిషన్ల కోసం నువ్వు చేసిన పనులు ఇవాళ అభివృద్ధి కోసం చేసిన చెప్పుకుంటున్నావు, చెప్పుకో. కానీ ఏ కార్యకర్త నువ్వు బాగు చేసినావు? నేను స్ట్రేట్ అవే అడుగుతాను, దయచేసి చెప్పాలి. నీతోటి బాగుపడ్డ ఒక్క నాయకుని పేరు చెప్పు. నేను ఒక రాష్ట్రం లెవెల్లో ఒకరిని లీడర్ చేసినాను, ఒకరి పేరు చెప్పు. నీతోటి ఇవాళ ఉన్నది 50 మంది మాత్రమే. నీతోటి ప్రస్థానం మొదలుపెట్టిన వాళ్ళు 950 మంది నిన్ను వదిలిపెట్టిపోయారు. ఇవాళ నన్ను పార్టీ మారినన్నావు, నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు పుట్టింది ఏ పార్టీలా, నువ్వు పెరిగింది ఏ పార్టీలా, నువ్వు జాయిన్ అయింది ఏ పార్టీలా, ఆ పార్టీలో ఎన్ని వర్గాలు మారినావు? లక్ష్మీ పార్వతి కాళ్ళు ఎందుకు మొక్కినావు? లక్ష్మీ పార్వతితోటి వర్ధన్నపేటలో పార్టీ ఆఫీసుకు శంకుస్థాపన చేసి ఆ పార్టీ ఆఫీసు జాగా ఒక నెల రోజుల కింద అమ్ముకున్నాడు. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కొడతామని తలిగిళ్ళు దయాకర్రావును. అడిగితే వాళ్ళందరూ పక్కకు తీసుకొని బతిలాడికి వాళ్ళకి ఏం చేసిండో ఏమైందో ఆ జాగా అమ్ముకున్నాడు. కార్యాలయం కోసం పెట్టిన జాగా అమ్ముకున్నాడు మొన్న. ఇది నిరూపించకపోతే ఛాలెంజ్, ఎవడతోనో రమ్మని ఛాలెంజ్, నేను వస్తే నేను చెప్తా. ఇక నీతోటి బాగుపడే నాయకులు నేను ఎందుకు నిన్ను విడిపోయినా చెప్పడానికి ఇదంతా చెప్తున్నా. నీతోటి బాగుపడే కార్యకర్తలు ఎవరు, ఎంతమందిని చూపించాలి, ఎక్కడెక్కడ చూపించాలి? ఇవాళ మార్నేని రవీందర్రావు నీతోటి ఉన్నన్ని రోజులు ఎక్కడున్నాడు? ఇవాళ నిన్ను వదిలిపెట్టినాక ఎక్కడికి పోయిండు?
ఇవాళ ఏ నాయకుడిని వదిలిపెట్టావు నువ్వు? బస్వారెడ్డిని రాజకీయాలకు తీసుకొచ్చినావు, భస్మం చేసినావు. నూకల్ నరేష్ రెడ్డిని ఇక్కడ తీసుకొచ్చి రాయపర్తి మండలంలో జెడ్పీటీసీగా పోటీ చేయించినావు. నూకల్ నరేష్ రెడ్డికి నూకలు లేకుండా పోయిండు కదా, అటే పోయిండు మళ్ళీగా చచ్చిపోయేదాకా పదవి రాలే. ఈ మహత్యం అంత ఉంటుంది, ఈ దయాకర్రావు మహత్యం. దాని తర్వాత గుండు సుధారాణి మొత్తం ఆ ఆస్తులు కరగదీసిండు. వాళ్ళ కొడుకు చెప్తూ కొడతాను పోయిండు. ఒక్కొక్క నాయకుడు నువ్వు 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 నిన్న అదే అయిపోయింది. ఈ నియోజకవర్గంలో కూడా నీతోటి ఏ ఏ నాయకులు ఉన్నారు? 40 సంవత్సరాల కాంచెలు నీతోటి తిరిగిన నాయకుడు ఇలా ఒక్కటి పేరు చూపించు. ఒక్క నీ ఇంట్లో కూరగాయలు మోసే అనిమిరెడ్డి తప్ప, నీ చెప్పులు తుడిచి అనిమిరెడ్డి తప్ప వేరే నాయకులను చూపించు. నీతో 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళను నేను చూపిస్తే ఇక్కడ నీతో 40 సంవత్సరాలు తిరిగిన నాయకులు అందరూ పార్టీ మారిండు. ఇంకా జనాపల్లి రంగారెడ్డి ఉంటాడు, ఒక్కసారి మాట్లాడు, ఏం బూతులు తిడతాడా దయాకర్రావును? ఎందుకు పార్టీ మారిండు ఆయన? ఇంకా మదారు నేను అక్కడ ఇది పాలకుర్తిలో మైనార్టీ నాయకుడు, ఆయన కోఆప్షన్ జనగాం వరంగల్ రూరల్ జిల్లా కోఆప్షన్ మెంబర్ సలీం పార్టీ మారిండు. ఎవరున్నారు అసలు నీతోటి? మొత్తం పార్టీ మారిండు. పార్టీ మారిన వాళ్ళు 95% అయితే నీతోటి ఉన్నది 5% మంది. కాకిరాల హరిప్రసాద్ ఎందుకు పార్టీ మారిండు? కిషోర్ రెడ్డి పార్టీ ఎందుకు మారిండు? అసలు నియోజకవర్గం మొత్తం అందరు వైస్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి పార్టీ ఎందుకు మారిండు కొడుకల్లా? అరే నేను కదా లేటుగా పోయింది అందరికంటే లేటుగా నీతో 6 సంవత్సరాలు జర్నీ చేసినా అందరికంటే లేటుగా పార్టీ మారింది నేను. నేను నీ ఎలక్షన్లకు పని చేయకుండా టీఆర్ఎస్ పార్టీకి మోసం చేయలే. నీ ఎలక్షన్లకు పనిచేసిన, నీ ఎంపీ ఎలక్షన్లకు పనిచేసిన, నీ ఎమ్మెల్సీ ఎలక్షన్ పనిచేసిన, ఎన్ని పనులు ఎన్ని ఎలక్షన్లకు పనిచేసిన తర్వాత ఇప్పటికీ నీ బుద్ధి మారతలేదు, నువ్వు మారవు, నీ చెంచగాళ్ళు మారరు. నీకు ఎవ్వడి దగ్గర డబ్బులుంటే వారి చిన్నగా. నీకు ఇంకొక విషయం చెప్పాలి, దేవరుప్పుల మండల సుందర మళ్ళా నిన్న ఒకటే మాట ఏమంటాడు నిన్న మీటింగ్లో, అందరు ప్రజలందరూ విసిగిపోయి వేసారి ఇక అంతా కాంగ్రెస్ మొత్తం ఇక తూ తూ అంటారు, మొత్తం బీఆర్ఎస్ అంటారు, మళ్ళీ సారే మళ్ళీ కారే అంటాను చెప్తాను నేను. ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎక్కడ నా కార్యకర్తలు తెలియదు, ఎక్కడ నేనైతే ఆ పార్టీలో ఉండి కార్యకర్తలు దరిదాపులకు రాలే, పైసలు పంచనీయకుండా చేసిన, అయినా కూడా 55,000 మెజార్టీ తోటి పాలకుర్తి ప్రజల్ని బుద్ధి చెప్పింది ఒకటోసారి. అది అయిపోగానే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లు ఏం చెప్పిండు? ప్రజలు ఏదో మిస్టేక్ లేచిండు, ఓటు అయిపోయింది, నిన్ను కాదు మేము కేసీఆర్ మీద కోపంతో వేసినామని కేసీఆర్ మీద నెట్టిండు. కేసీఆర్ మీద కోపం నా మీదకి వచ్చింది అని చెప్పి అయిపోయిన తర్వాత నియోజకవర్గ ప్రజలేం చెప్పిండ్రు? అరే బాబు అప్పుడు తన్నినవు రాబోయ్, ఇగో ఎంపీ ఎలక్షన్లో పడేస్తాను అని మళ్ళీ పడేస్తాను నేను. ఏమో గుద్దుడు అది అయిపోయింది. ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి. ఇక మనం తురుపు ముక్కను పట్టుకొచ్చినాం, తురుముఖాన్ని పట్టుకొచ్చినాం, వాడు దొంగ లంగా అని ఓ బీసీ వ్యక్తిని అడ్డగోలుగా తిట్టిండు. దయాకర్ రావుకు ఒక డైలాగ్ ఉంటుంది, ఉరికిచ్చి కొట్టుడు. వాడు ఉరికేది లేదు, వీడు కొట్టేది లేదు. ఎక్కడ కూడా వీడు ఉరికేలే, వాడు కొట్టలే. నేనే ఉరికిచ్చిన ఎన్నిసార్లు అది మీకు తెలుసు. ఉరికిచ్చి కొట్టుడు. ఆ ఉరికిచ్చి కొట్టుడే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో దయాకర్ రావు ఉరికిచ్చి కొట్టింది. 3 సార్లు కొట్టిరి. సిగ్గు లేదా? ఇంకా అనబడుతుంది బిడ్డ. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల గుర్తు పెట్టుకో. ఈసారి మరి 3 రకాలుగా కొట్టుడు అయిపోయింది. ఈసారి మిగిలేది ఏముంటుంది? బట్టలు ఇప్పించుకో, బట్టలు ఇప్పించి కొట్టుడు బరాబరి ఖాయం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.